Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ షూట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఉదయాన్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగలి చేద్దామని ఇక్కడ పెట్టేశాను. కుక్కర్లో పెట్టేస్తాను డైరెక్ట్. కొంచెం నూనె కొంచెం నెయ్యి రెండు వేసేసి తాలింపు వేస్తాను అనమాట. కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అల్లము, మిరియాలు, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి కరివేపాకు, కొత్తిమీర అనేది వాటర్లో వేస్తాను అనమాట. ఈ విధంగా ఇవన్నీ వేసి బాగా కలిపేసి వాటర్ ఉడికిన తర్వాత బియ్యం వేసి విజిల్ పెట్టేస్తాను అనమాట. ఒక 3 విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకొక 2 విజిల్స్ లో ఫ్లేమ్లో పెట్టేస్తాను అనమాట. ఫైనల్గా పొంగల్ రెడీ అయిపోతుంది. బాగుంటుందన్నమాట టేస్ట్. కానీ మా బాబు గారు తినడు, మా పాప తింటుంది. కానీ ఇంకా మా ఆయన మళ్ళీ బయట నుంచి వస్తూ వస్తూ పొంగలి కాంబినేషన్గా వడ తీసుకొచ్చారనమాట. పిల్లలకి ఎలాగో పొంగల్ తిన్నారు అనేసి పొంగలి వేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకో పక్క చట్నీ ఏం చేయలేదు, చేద్దాం అనుకున్నాను కానీ వడ తెచ్చారు కదా, దాంట్లోనే ఇదిగోండి చట్నీ సాంబార్ వచ్చిందని చట్నీ ఏం చేయలేదన్నమాట. పల్లీలు వేయించి కూడా పక్కన పెట్టేశాను. ఇది వడకొచ్చిన చట్నీ అనమాట. ఇంకా సాంబార్ కూడా ఉంది అని ఓన్లీ పొంగల్ ఒకటే చేసేసాను అంతే. ఇంకా బయట తెచ్చారు వడలు ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఆరేమో తీసుకొచ్చారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే సరిపోయి పొంగల్ ఇంకా మిగిలింది, పిల్లలు తినలేదు కాబట్టి వడ వరకే పిల్లలు తిన్నారనమాట. అది కూడా ఇంక ఇవన్నీ చేసేసాను. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వంట. నైటే పాలు తీసుకొని పెరుగు తోడు పెట్టేశాను అనమాట. ఇంకా మామూలు ఇదంతా కామన్ కదా. ఇంకా కూరగాయలు తీసుకొచ్చారు, ఏమేమి తెచ్చారు, పచ్చిమిర్చి, టమాటా, అల్లం, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ నీట్గా సర్దేసుకోవాలి. చికెన్ తీసుకొచ్చారు, మధ్యాహ్నం biryani చేయాలి అనేసి చికెన్ పట్టుకొచ్చారనమాట. ఈరోజు biryani చేస్తున్నాను. చాలా డేస్ అయిపోయింది, డేస్ కూడా కాదు మంత్స్ అయిందనమాట biryani చేయక. ఇంకా పుదీనా ఇవన్నీ తీసుకొచ్చేసారు. ఇవన్నీ నీట్గా సర్దేసుకొని చికెన్ కడిగి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. biryani చేశాను, చాలా బాగుండింది అనమాట. పర్ఫెక్ట్గా కుదిరిండింది, టేస్ట్ కూడా సూపర్ ఉండే. మధ్యాహ్నం తినంగా కొంచెం మిగిలిండే అనమాట. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, ఇంకా మామిడికాయలు మాగబెట్టేసాను అనేసి. ఇదిగోండి చూపిస్తాను ఎంతవరకు మాగినాయో చూద్దాము. కొంచెం ఎర్రగా అయ్యాయి అనమాట చూడండి, అంటే మాగడానికి వస్తున్నాయి. ఇదిగోండి ఈ విధంగా వచ్చాయంటే మాగడానికి వచ్చినట్టే అనమాట. ఒక 2-3 రోజులకు ఫైనల్గా మాయాయి, తినడం కూడా అయిపోయాయి. ఈ వ్లాగ్ కూడా చాలా డేస్ అయిపోయింది, ఒక 15 డేస్ అవుతుంటుందేమో, 10 డేస్ అబో దగ్గర దగ్గర 15 డేస్ అవుతుంటుంది. ఇదిగోండి ఇలా మాయాయి అనమాట. ఒత్తుతుంటే కొంచెం మెత్తగానే ఉన్నాయి, బాగా మాగినైతే కొంచెం తీయగా ఉన్నాయి, కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, కొంచెం పుల్లగా ఉన్నాయి అనమాట. మళ్ళీ దీన్ని మూత క్లోజ్ చేసేసి పెట్టేశాను. ఇంకా గాలి తగలకుండా పైన ఇంకో కవర్ కప్పేశాను. చెప్పాను కదా biryani అంటే మామూలుగా ఉండదు, ఇంకెంత పని ఉంటుందో. తినేటప్పుడు బాగా అనిపిస్తుంది, చేసుకోవడం అంటే మామూలుగా ఉండదు కదా పని. ఎంత పని ఉంటుందో సామాన్లు కూడా అన్నీ ఉంటాయి అన్నమాట. తినడం ఒక్కటే హ్యాపీగా తింటాం కానీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టుకోవాలని లేదనమాట, మిక్సీ పట్టేసుకోవాలని అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. ఇంకా biryani కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. biryani చికెన్ గ్రేవీ అనమాట అంతే. ఇంకా రెండే చేశాను.
ఇంకా మధ్యాహ్నం తిన్నాక రాత్రికి కొంచెం ఉండింది అనమాట. పిల్లలు ఈరోజే ఈవినింగ్ ఊరు వెళ్తున్నారు అనేసి ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కొంచెం తిని ఇంకొంచెం ఉంటే పిల్లలకు బాక్స్ కట్టి పంపించేశాను. ఇంకా మా హస్బెండ్ ఎలాగో తిన్నాడు అనమాట, ఉండేది నేనే కదా. చికెన్ కూడా ఉండింది అనేసి ఇంకా పిల్లలు పెట్టి పంపించాను. ఇదిగోండి ఇక్కడ చికెన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చికెన్ అయితే ఇంకా దీంట్లో గ్రేవీ కావాలి అనేసి కొంచెం గ్రేవీ లాగే పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ కిలో చికెన్, కిలో biryani, అంటే biryani కిలో లేదులేండి, రైస్ అయితే కొంచెంగానే వేసాను. కిలోన్నర చికెన్ తీసుకొస్తే ముక్కాలు కిలో గ్రేవీ కోసం, ముక్కాలు కిలో బిర్యానీలో కోసం తీసాను అనుకుంటాను. ఇంకా అన్నీ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టేశాను. అంత చికెన్ కలిపి పక్కన పెట్టాను కదా. ఇదిగోండి రైస్ కూడా పెట్టేశాను, ఉడుకుతుందనమాట. దీన్ని వంపేసి ఇంకా చికెన్లో వేసేసేయడమే అనమాట. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా తిన్నారనమాట, బాగుంది మమ్మీ అనేసి. ఇదిగోండి ఫస్ట్ చికెన్ నేను కొంచెం ఉడకబెట్టేస్తాను అనమాట, డైరెక్ట్ అలానే వేయను. ఇలా చేసినాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అందులో వాటర్ మొత్తం దగ్గరికి అయ్యేటప్పుడు ఉడకబెట్టుకున్న అన్నం వేసేసి దమ్ వేసేస్తాను అనమాట. అన్నం వంపేసిన తర్వాత అన్నం మొత్తం పైన వేసి పైన నెయ్యి కొంచెము, ఇంకా పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసేసి దమ్ వేసేసానంటే చాలా బాగుండేది అనమాట. ఇదిగోండి చూడండి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అన్నం కూడా చాలా బాగుంది, పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. పిల్లలు బాగా తిన్నారు. biryani లవర్స్ మామూలుగా ఉండదు కదా, biryani అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. కుమ్మేసాం మామూలు కాదు. ఈ విధంగా biryani, చికెన్ గ్రేవీ, పెరుగు ఇంతే అనమాట ఫైనల్గా. ఇంకా దీంట్లోకి ఖచ్చితంగా ఆనియన్స్ ఉండాల్సిందే కదా. ఇంక ఇక్కడ పెట్టేశాను అనమాట తినడానికి. ఈరోజు వ్లాగ్ అయితే ఏది నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.